శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్యపారాయణంలో భాగంగా ఇరవై ఏడవ రోజు పారాయణ. అంబరీషునితో దూర్వాసుడు ఇలా చెప్తున్నాడు. అంబరీష, నాయందు గౌరవభావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించావు. నేను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగం అయ్యేటట్లుగా ప్రవర్తించాను. నిన్ను నానా దుర్భాషలాడి శపించాను. నా ప్రాణాలకే ఉపద్రవం వచ్చింది. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముతూ తుదముట్టించాలని చూస్తోంది. నేను శ్రీహరిని ఆశ్రయించాను. సుదర్శనము ఆపు చేయడానికి నువ్వే సమర్థుడవని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించాడు. కనుక నన్ను రక్షించు అని ప్రార్థించాడు దూర్వాసుడు. అంబరీషుడు సుదర్శన చక్రానికి ప్రణామాలు చేసి, తెలుసో తెలియకో కోపావేశముతో ఈ మహర్షి నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజనీయ దూర్వాసుడు పశ్చాత్తాపచిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్యపాలనే నీ సంకల్పమైతే దానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసులు ఒక్కటై వచ్చినా నిన్ను ఏమీ చెయ్యలేరు. నన్ను మన్నించు. శరణన్న వానిని కాపాడడం ధర్మము. నా పట్ల ఏ విధముగా ప్రవర్తించినా తెలివి కలిగి తప్పు తెలుసుకుని పశ్చాత్తాపం చెంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఈ మహనీయుని మన్నించడం మన కర్తవ్యం. నిన్ను ఆదేశించిన ప్రకారము వానిని చంపడం యుక్తం కావచ్చు. కానీ నా వలన శరణు పొందాలి అనేది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధములుగా అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దూర్వాసుని పట్ల కరుణ వహించినట్లుగా కనిపించలేదు. అంత అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకుని సుదర్శనానికి ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదంటావా? అయితే నీతో పోరాడి దూర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణ వధ తప్పదైతే నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి నన్ను చంపి ఆ తరువాత దూర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నువ్వు దూర్వాసుని ఏమీ చేయలేవు. నీతో యుద్ధము చేసి తీరుతాను అని అన్నాడు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతో ఆనంది అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో మాట్లాడుతున్నావు. నీకు నాకు చాలా తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మొనగాడివి కావచ్చు, కానీ నేను ఉండగా దూర్వాస మహాముని జోలికి నువ్వు వెళ్ళలేవు అని ధనస్సు ఎక్కుపట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శనుని మీదకు సంధించబోయాడు అంబరీషుడు. అతని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయిన సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢాలింగనం చేసుకుని, రాజా అంబరీష, నిన్ను కాపాడే తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడడము నా కర్తవ్యం. నీతో తలవడడం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను చేసేవారు, దానధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించకుండా ఉండేవారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపరములందు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు. ఈ దూర్వాసుని క్షమించి అతనిని రక్షించాలి అనుకున్న నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారము దూర్వాసుని విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. కార్తీక పురాణము ఇరవై ఏడవ రోజు పారాయణ సమాప్తము.